పాక్షిక గ్రహణం అట్లాగనే సంపూర్ణ చంద్రగ్రహణం రెండు రకాలుగా ఈ గ్రహణాలలో పాక్షికంగా అంటే మనకు డైరెక్ట్గా దాని ప్రభావం పడకుండా ఉండటం పాక్షికం. డైరెక్ట్గా ఆ గ్రహణ ప్రభావం అంటే మన భూమికి ఆ చంద్రుడికి మధ్య వచ్చే ఆ నీడను గ్రహణం అంటారు. అది చంద్రుడు చంద్రుడిని కనుక మనకు కనిపించకుండా ఉంటే చంద్రగ్రహణం అని, అట్లాగే సూర్యుడు కనిపించకుండా ఉంటే సూర్యగ్రహణం అని చెప్పనంటారు. ఇది డైరెక్ట్గా మన భూమి మీద మన ప్రదేశం మీద పడ్డట్టు పడ్డప్పుడు అది సంపూర్ణంగా ఆ ఛాయ గనక ఆ గ్రహాన్ని చంద్రుడిని కానీ సూర్యుడిని కానీ ఆ అడ్డం వస్తుందో అప్పుడు సంపూర్ణ గ్రహణం అంటారు. ఈ గ్రహణ ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలా గ్రహణాలు వచ్చినాయి. చాలామంది విశేషంగా స్వామివార్లకు అర్చనలు, అభిషేకాదులు, ఆ గ్రహణ సంబంధించిన దోష పరిహారాలు చేసుకున్నారు. కాబట్టి ఈ మధ్యకాలంలో దీని మీదగా విపరీతంగా ప్రచారం అయిపోయి మాధ్యమాలలో ఇంత ఒక దాన్ని ఒక ఇదిలాగా చూపిస్తున్నారు. కానీ గ్రహణం అనేది సంభవిస్తూనే ఉంటాయి, పూర్వకాలం నుంచి సంభవిస్తూనే ఉన్నాయి. దాన్ని పరిహారం చేసుకున్నట్లయితే దోషం ఉండదు, అంతగా భయపడిన అవసరం లేదు. అట్లాగే గ్రహణానంతరం ఇది గ్రహాలకు సంబంధించింది, ఈ నక్షత్రాలు గ్రహాలకు సంబంధించింది కాబట్టి రాహుగ్రస్తంగా పడితే రాహుగ్రహానికి, అట్లాగే కేతుగ్రస్తంగా పడితే కేతుగ్రహానికి, చంద్రగ్రహణం అయితే చంద్రుడికి, సూర్యగ్రహణం అయితే సూర్యుడికి, వీటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. మిగతా మన దగ్గరలో ఉన్న ఏ దేవాలయమైనా మనకు మనకు నమ్మకం ఉన్న ఏ దేవుడి దగ్గరికైనా మనం వెళ్ళి ఆ గ్రహాలకు పరిహారం చేసుకొని ఆ దేవుడికి ఒక అర్చన చేసుకున్నట్లయితే సంపూర్ణంగా మనశ్శాంతిగా ఉంటుంది.